మహావీరాని భవాని కళారక్షపాన నమోపోని సువర్ణాపగాతు సురాసు అనుపత్ర సుగుణ ఆంచొచ్చి వరచేత మహాదేవుని మహమ్మాయ తల్లి మజే కల్పవల్లి నిన్ను కొలిచి పూజింతు నోయమ్మ ఓకమ్మ చేసుమ్మ బంగారు బొమ్మ నిన్ను నేనంత వాడని మహామూర్తి నేనే చిన్నట్లు పోను భూదండగా దండకం బొక్కటని చెప్పుదాను. ప్రేమ తోడం దృష్టి వెచ్చించి నాజమ్మకం తోడుగా అమ్మ తల్లి భజే పుత్ర కాలి వరానంద కేలి పరంజ్యోతి రూపు నీ పాద పద్మములను లంకలా శంకరి ప్రఖ్యాత వేలంగేనంబురి చోకులాదేవే కోలాపురమున తల్లి మహాలక్ష్మి జోకేన్ మా ఊరు అమ్మ జోకేన్ మా ఊరు యాకవే రంబువే వడ్డాదిపురమున దొడ్డి గిరిజానువే నాని ముద్రాకుపురే మాణిక్యదేవే నేమో మరి చంద్రకామ రూపందరే కైలు మాంగళ్య గౌరదేవందరే సృష్టిలో జ్వాలాయామ వైశ్వందరే వాని రాకులు మంచి భరోసాలాకువే ఇన్ని పీఠములు మర్రి మతల వారు మరదని కొలుతురే అన్ని మతల వారికి అన్ని నామంబుల మలరు పూజలు గున్నాము ఇప్పుడు ఓం కార్యములే రాజుల రాజలక్ష్మందరే కర్మ సూతులు నిన్ను అమ్మ గాయత్రి అందరే పంచములు శ్రక్ష్మి పరక చెండాడదే ఓరకుంటువే ఆయన పద్మావే మాటవే చంద్రపోలమ్మవే బత్తి పోలమ్మవే బత్తి ఆరంభవే సర్వకున్న పత్రిక కర్ణాడ తల్లివే పట్టు చిల్లకున్న భద్రకాళేశ్వరి విజయపురదేవే విజయగిరి మాత వేల రంగ తూర్పున శ్రీపోలమ్మవే చలక దక్షిణ శ్రేర్వాణి అందరే ఎరుగురుతో పుట్టిన అమ్మ ఎగురి అమ్మరో వాయిద్యం వచ్చేది ఆవేన వచ్చేది 12 అగ్ములేమన్నా ఆ తమ్ముడు పోతున్న వాడు తోడు రమ్మందు ముట్టుందేమో మొదటి ఏదుందేమో అమ్మ యాకసరిగందు పుట్టుచుండే వారికి సింతలను మళ్ళీ మహాగ్రటంబులను తల్లి ప్రాంగణ తండ్రి ప్రాంగణ వెళ్ళి ఆగుడు చేసిన గడప దాటినా గానుగు పెంచిన గుర్తు తెచ్చుకోమనే అమ్మ కొరత పెట్టిన కొంగొట్టినా నీ తండ్రికి వచ్చిన కొరత లేదందువే విడప్పమందువే జడప్పమందువే పుండు లేకూడదు మందు లేక మనసు పెట్టి ఏ రోజున అమ్మ దిగుతూ 3 రోజులు కాళ్ళాడుకుంటువే 3 4 నాలుగు బాగు చెందువే పండు చెందువే ప్రకనాయిస్తువే మాల పిల్లడు వీధు తల్లి కరికోలు కోరిన తెలియదు వీధు తల్లి అమ్మ సురాపానకం మంచి గొల్ల వీధు తల్లి తుళ్ళు పెరగడం మంచి తోమ సత్తుంటాం బ్రాహ్మణ వీధు తల్లి మరి మరిని గబ్దాలు వచ్చిన చింతాలు కోమటిండు తల్లి గుర్తు వాగల మంచి బెల్లపచ్చుంటాను ఆకరిండు తల్లి తుక్కుతూ బయలు రంజల తల్లి తమ్ములు చాలిండు తల్లిండు పుట్టములు పేరు మేదరిండు తల్లి అమ్మ నీ మెట్టి తండ్రులు సాగనా రెండు తల్లి కూటికటాలతో దమ్మలిండు తల్లి తమ్ముడు సంతులతో తల్లి అమ్మ నీ మెరపటాలు సాకలింటో తల్లి చల్లని పావడాలు కోరినావు, ఏదో కొమ్మాను కూర్చున్నావు. సామాన్య గొర్రెలు కొట్టుకోరలు అలా తీసుకోమ్మ భారతి కొట్టుకోరలేక బద్దు పడ్డారమ్మ. నీ తండ్రి తెచ్చిన నాలుగు మీ చేతుకుపోతుందివే నీకు బతుకును బావాచందులను జనకంబులాడించి మరవసరములు కట్టి అమ్మ నీకు వంటలను వస్తులను బూర్లను గారెలను పాయసన్నంబులను సేగములు భాగములు అప్పుడు ఆలుమరిందప్పుడు ఆమె నీకు పారువా పెట్టలను మేకలను కోకలను కోరిలను గొర్రెలను అమ్మ నీకు ఎనకోటు పక్కన కోటు బొమ్మలు గంట దీపములు కాటి కావులు అమృత పానకము దున్ని టెంకాయ కోటు వరకు కొడుకులను నీకు తాండోపు తాండముగా నిస్తురమ్మ. నీకు అపలేదా నీకు డోలు శబ్దంబుతో రొమ్ము చప్పటితో పెద్ద బూరాలతో దేవి ముఖాలతో నిందుగటాలతో నీ నగరికి బ్రాహ్మణులను వయసులను అమ్మ క్షత్రియ శూద్రులను మానవ జాతులను నీ సేవలు చేతురే నిన్ను ముందున్న వారి కొంగు బంగారమే ధరనున్నట్టు బుట్ట ఆవృతాసులమ్మ వార తూర్పుల్లా బుడవరిల్లా ఉత్తరంలా దక్షిణలా అమ్మవారి శత్రుభుజాలు సాయన చల్లగా రక్షించి కాపాడు తల్లి ముత్యాలమ్మ తల్లి. నమస్తే నమస్తే నమః.